సూళ్లూరుపేట నియోజకవర్గ టీడీపీ జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థి నెలవల విజయశ్రీ పరిచయ కార్యక్రమాన్ని జనసేన ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్ ఆధ్వర్యంలో నాయుడుపేటలోని శ్రీనివాస ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. జనసేన, టీడీపీ పార్టీల కార్యకర్తలు రాబోయే ఎన్నికల్లో విజయశ్రీని అఖండ మెజారిటీతో గెలిపించాలని టీడీపీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం సూచించారు. పవన్ కళ్యాణ్ ఆదేశాలతో ఉమ్మడి అభ్యర్థి విజయశ్రీ గెలుపుకు జన సైనికులు, వీర మహిళలు కృషి చేయాలని జనసేన ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్ కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఉమ్మడి అభ్యర్థి గెలుపుతో రాష్ట్రంలో జనసేన, టీడీపీ ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నామని ఉయ్యాల ప్రవీణ్ ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు సిరసనంబేటి విజయభాస్కర్ రెడ్డి, గూడూరు సుధీర్ రెడ్డి, టీడీపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు.
ఆయన మంచి నాయకుడు అవుతాడు, తప్పకుండా ఆయన తీర్చిదిద్దే బాధ్యత ఆయన తీసుకుంటాడని చెప్పని కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. మరి నేను ఈరోజు సూళ్లూరుపేటలో ఒక సమావేశం ఉంది కాబట్టి ఎక్కువసేపు జన సైనికులతో కానీ మీకు అందరితో కలిసేదానికి ఉండేదానికి మాకు అవకాశం లేదు. దయచేసి అన్నిదా భావించుకున్న ఉయ్యాల ప్రవీణ్ గారి నాయకత్వంలో మనం అందరం కూడా పనిచేసి తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థి నెలవల విజయశ్రీని అత్యధిక మెజార్టీతో మీరు గెలిపించాలని చెప్పని సందర్భంగా మీకు అందరికీ మనం చేస్తూ మరి ఇంకొక మనం చేస్తా ఉన్నాను. మరి ప్రవీణ్ గారికి ఇంకెప్పుడైనా మనం ఈ బ్యాక్ డ్రాప్ లేదా పోస్టర్ వేసేటప్పుడు విజయభాస్కర్ రెడ్డి గారిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో.
ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన జన సైనికులు, జనసేన నాయకులు, వీర మహిళలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన ఇంటి నిలబడినట్టుగా, మన అక్క ఉన్న చెల్లెలు నిలబడినట్టుగా జన సైనికులు ఎవరు పనిచేసి మన
ఇక్కడ మన టీడీపీ ప్రభుత్వంగా గెలిపించి మనం గెలిపించుకొని రేపు మన స్థానాన్ని మనం కనుక మనం ఈ సైకిల్.
వ్యక్తిగత జనసేనకి చేయాలని ఈ సందర్భంగా జనసేన
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.